Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా ఉండే కట్ వర్క్ విత్ పొట్లీ బటన్స్ తోటి సింపుల్ బ్లౌజ్ డిజైన్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే చూసే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేసి చూడండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం.
డిజైన్ని పెట్టుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని లైనింగ్ విత్ ఒరిజినల్తో జాయిన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. తరువాత ఈ బ్యాక్ సైడ్ ఎంత హైట్ ఉంది అనేది చూసుకోవాలి. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది హైట్ అనేది. ఈ హైట్కి తగ్గట్టు మనం కట్ వర్క్ తోటి డిజైన్ పెట్టుకుంటున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ దానికి కావాల్సిన క్యాన్వాస్ పేపర్ని టూ ఇంచెస్ లెంత్లో ఉండే విధంగా టూ ఇంచెస్ వెడల్పు, fourteen inches fourteen and half అనేది హైట్ ఉంది కాబట్టి blouse height fourteen and half ఉండే విధంగా ఫోర్టీన్కి కొంచెం ఎక్కువే పెట్టుకోండి, ఫిఫ్టీన్ ఉండే విధంగా బకారం పేపర్ని తీసుకోవాలి టూ ఇంచెస్ వెడల్పుతోటి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ మీద కట్ వర్క్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో నెక్ దగ్గర ఆ షోల్డర్లోకి పోతుంది కాబట్టి వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా నార్మల్గా పెట్టుకోవాలి. One and half one point two పెట్టండి. వన్ అండ్ హాఫ్ మరి కొంచెం ఎక్కువ అవుతుందేమో, వన్ పాయింట్ టూ ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఎంత సైజ్ అనేది కావాలో చూసుకొని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ లెంత్లో మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ పెట్టుకొని కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా కట్ వర్క్ని పెట్టుకున్న తర్వాత మనకి బ్లౌజ్కి రెండో వైపు చిన్న బోర్డర్ ఉంటుంది కాబట్టి ఈ బోర్డర్ మీద కట్ వర్క్ని స్టిచ్ చేసుకోవాలి. అందుకోసం దీనికి లైనింగ్ని కూడా జాయిన్ చేయాలి. ముందుగా మనం లైనింగ్ పైన బెకరం పేపర్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్కి బక్రం పేపర్ని జాయిన్ చేసుకున్న తర్వాత original wrong side right side చూసుకొని రైట్ సైడ్ పైన ఈ క్యాన్వాస్ పేపర్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని కర్వ్స్ మధ్యలో నుంచి కట్ చేసుకుంటాం. షేప్ని, కర్వ్ షేప్ ఎలా ఉందో ఆ షేప్ని మనం స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో కట్స్ అనేవి పెట్టుకోవాలి. మధ్యలో కట్స్ అనేవి పెట్టుకోవాలి కట్ వర్క్కి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ షేప్ తిప్పిన తర్వాత దీనిపైన నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఒకసారి టూ ఇంచెస్ లెంత్ అనేది మెజర్మెంట్ చేసుకోవాలి. ఇది ఖర్చుల్లోకి పోతుంది కాబట్టి ఇప్పుడు కూడా ఇక్కడ మెజర్మెంట్ చేసుకోవాలి. టూ ఇంచెస్ లెంత్ అనేది మెజర్మెంట్ చేసుకొని ఖర్చుల్లోకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేటట్టు టూ అండ్ హాఫ్ ఉండే విధంగా పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ లెంత్లో ఇలా టూ అండ్ హాఫ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇటువైపు ఓపెన్ సేమ్ లేకుండా ఇటు ఈ క్లాత్ తోటి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కట్ వర్క్ ప్యాచ్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ కట్ వర్క్ కూడా మనకి నచ్చితే పైపింగ్ని వేసుకోవచ్చు కట్ వర్క్ షేపులకి. ఈ బ్యాక్ పార్ట్కి డిజైన్ స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి ఓన్లీ రౌండ్ నెక్కి పైపింగ్ని స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ని మొత్తం రౌండ్ పైపింగ్ని మొత్తం నెక్కి స్టిచ్ చేసుకోకుండా ఇంతవరకు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కట్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది కాబట్టి ఈ కట్ వర్క్ అనేది ఈ విధంగా పెట్టుకొని ఎక్కడ దాకా వస్తుందో చూసుకొని మనం పైపింగ్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇంతవరకు పైపింగ్ని స్టిచ్ చేసుకోవాలి.
పైపింగ్ని ఇంతవరకే స్టిచ్ చేసుకొని మిగిలిన క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకొని ఈ పై వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా లోపల ఒరిజినల్ క్లాత్కి కట్స్ అనేవి పెట్టుకోవాలి. పైపింగ్ కూడా రౌండ్ షేప్ వచ్చే విధంగా మధ్యలో కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ పైపింగ్ని లోపల వైపుకి తిప్పి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మధ్యలో కట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న కట్ వర్క్ని ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మీద సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేనైతే దీనికి సైడ్న పైపింగ్ కూడా యాడ్ చేశాను. ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చే విధంగా స్టిచ్ వేసుకోవాలి. కదలకుండా ఉండే విధంగా పిన్ అనేది పెట్టుకోవాలి.
వీటికి కూడా పక్కన పైప్ ఈ ప్యాచ్కి కూడా పక్కన ఈ పొట్లి బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వదులుకొని వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ని వదులుకొని పొట్లి బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి. కింద నుంచి స్టిచ్ చేస్తున్నాను నేను. ఈ వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా డిజైన్ని స్టిచ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్.
సింపుల్గా ఉండే డిజైన్ ఇది. సింపుల్గా ఈజీగా మనం తొందరగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.